హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విడాకులు ఇస్తేనే మీ పెళ్లి జరిపిస్తాను అని శరత్చంద్ర పెట్టిన కండిషన్ని కృష్ణప్రసాద్ భూమికి చెప్పేయడంతో ఇక భూమి అయితే కోపంగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న మీరు చేస్తున్న పని ఇదేనా మీరు చేసేది అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే, నేనేం చేశానమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. నా మెడలో తాళి పడాలి అని చెప్పి మీరు శారదా అత్తయ్య మెడలో తాళి తెంచాలి అని చూసారే, ఇది ఎంతవరకు కరెక్ట్ నాన్న? ఎందుకు నాన్న ఇలాంటి పని చేశారు? అమ్మని నాన్నని నేను ఇద్దరిని కూడా మీలోనే చూసుకున్నాను, ఎందుకు నాన్న ఇంత దిగజారిపోయి ఇలాంటి పని చేశారు అని చెప్పేసి భూమి ఏడుస్తూ శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఏమాత్రం తీసిపోకుండా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడమ్మా భూమి, ఇదంతా నేను నీ పైన ప్రేమతోనే చేశాను. అవునమ్మా, నీ మీద ప్రేమతోనే. వాడు కాకుండా ఇంకెవరినైనా నువ్వు ప్రేమించి ఉంటే వాడితో నీ పెళ్లి జరిపించి వాడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన చల్లుకునేవాడినమ్మా. కానీ ఇప్పుడు వాడితో నీ పెళ్లి జరిగిపోతే నేను నిన్ను చూసుకోవడానికి వాడి ఇంటికి నేను రాలేనమ్మా. నా బంగారు కూతుర్ని నేను ఎలా వదిలేసుకోగలనమ్మా అని చెప్పేసి శరత్చంద్ర ఏడుస్తూ, ఈ తండ్రి కోసం ఆ గగన్ని దూరం చేసుకోలేవా అమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమిని అడుగుతూ వేడుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి అయితే ఎంతో షాకింగ్గా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగను ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి భూమి శరత్చంద్ర అన్న మాటల గురించి ఆలోచిస్తుందా, గగన్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.